తొట్టె చుట్టూరు కూర్చుండి, అమ్మా ఒక్క పాట పాడవా చెలికత్య?
ఆహా. ఆ.
అయ్యయ్యో చక్కటి పాటను కన్నతల్లి ఫస్ట్ వాడినాక నేను తర్వాత వాడతావా?
ఆ. అవును.
అవునా
ఆ సూపర్ వాడతా నేను.
ఆ.
అవ్వా పాడవా పాట?
ఆ, అటెక్కడ వాడుతుందట మా మరదలు.
నువ్వు తల్లి వరకు తల్లి పాడు. ఆ
ఆహా జోల జోలమ జోల జీ జైలా జోల జీ జైలా జోల నీలాలి కన్నులకు నిజమల్లే పులజోల నిజమల్లే పులజోల
నిజమల్లే పులజోల నిజమల్లే పులజోల జోలమ్మ జోల జై జైలా జోల జై జైలా జోల నీలాలి కన్నులకు నిజమల్లే పులజోల
జైలా జోల జీ జైలా జోల నిజమల్లే పులజోల
ఓ నిత్యమల్లే పూల జోల
నిజమల్లే పులజోల.
ఏడుకొండ లెక్కన్నా ఎక్కడనకి జోలు ఎప్పుడనగా నిదరోయి యాదగిరి నరసింహ అది మరతే నిదరోయి అది మరతే నిదరోయి
కన్నా ఎప్పుడనక నిదరోయి ఎప్పుడనక నిదరోయి యాదగిరి నరసింహ అదమరతే నిదరోయి అదమరతే నిదరోయి. ఏడుకొండల ఎంకన్నా ఎప్పుడనక నిదరోయి ఎప్పుడనక నిదరోయి యాదగిరి అదమరతే నిదరోయి అదమరతే నిదరోయి.
ఎప్పుడనగా ఎప్పుడనగా నిదరోయి యాదగిరి నరసింహ అది మరతే నిదరోయి అది మరతే నిదరోయి జో లాలి లాలి.
ఏ ఒక
ఏందవ్వా
గట్లనే పాడు పాట పిల్లలకు వాడితే మంచిగా నిద్రపోవాలి.
ఎట్ట వాడాలవ్వా? మరి నువ్వు వాడరాదవ్వా?
మూసిన కన్ను తెరవద్దా?
మూసిన కన్ను తెరవద్దు. మూడు సంవత్సరాల దాకా అట్నే వండాలి పిల్లలు.
మరి నువ్వు వాడు తల్లి,
పాడన్నా
మూడు సంవత్సరాల దాకా కంటి మీద రెప్ప తీయకుంటే వాళ్ళు ఎట్లా బతుకుతారే పిల్లలు?
నాకు అట్టుంటే నేను పాడినా. వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు అయితే అట్టుంటారు,
మంచి మంచి పాట
మూడు సంవ చనిపోయిన కూడా ఉంటారా?
ఇక చచ్చిపోయిన వాళ్ళు ఏదో బొక్కలన్నీ ఉంటారు కావచ్చు అట్లనే.
ఒక్కరోజు కూడా ఉండలేరు, ఒక్కరోజు కూడా ఉండలేరు వాళ్ళు.
మరి ఏందో లోకం మీద లేని సాగు చెప్పబడుతుంది బాబా.
మూడు సంవత్సరాలు రాక.
లేదు, అట్లనే వండుకుంటారు పిల్లలు.
అవునా?
ఏమో అది నాకు తెలియదవ్వా.
వాడు
మరి పాడు.
జో జో జోనంద జో పరపానంద జో జో జోనంద జో పరపానంద రాజ పరపానంద లాలి గోపాల జో జో.
గోవిందా
జో జో జోనంద జో పరమానంద జో జో జోనంద జో పరమానంద రాజ పరమానంద రామ గోపాల జో జో.
తార పరమానంద అరవలి గోపాల
నీయవా నిన్ను కొట్టానికు తేలుగుట్ట నీయవా నిన్ను కొట్టానికు తేలుగుట్ట శ్రీరామ చింతల్లా నేను బొందవెట్ట జో.
ఏ ఊకో. లేకిరిదానా
అట్లా కాదా?
ఆగో సమాధి ఎత్తరైతే మూడేళ్ళు కాదు, వందేళ్ళు కాదు, వెయ్యేళ్ళు కూడా ఉండొచ్చు సమాధిలో.
బంగారు తల్లి పాటలు
వాళ్ళదే ఉంటారు ఇక, లేవకుండా ఎత్తుకోకుండా పిల్లలు మాట్లాడకుండా.
మా అవ్వ లేక లేక ఒక్క బిడ్డ జన్మించిందని ఎంతో సంబరం కొద్ది పాట పాడమంటే లేకిడి పాట పాడతారా?
అవునా?
లేకిడి ముండా.
చిచి, అదే సంతోషమైన పాట అమ్మ.
ఆహా, చక్కటి వనిగా చిలకెత్తెలు అమ్మాయికైన పాటలు వనిగా వాడినారు.
అవనా ఆహా
మంత్రసాని వనిగా
ఆహా
అవర్ అవు పాం పాం.
చక్కటి వనిగా.
అయ్యో అయ్యో అయ్యో, ఏ పాయ్ బర్రె కొడుతున్నాను.
ఆహా సత్యమంతురాలైన గుణమంతురాలైనా
అవన ఆహా
మరి ఆ తల్లి వనిగా బిడ్డని ఎప్పుడు కన్నాదో
ఆహా
ఒక రోజు గడిచను, రెండు రోజులు గడిచాను, ఇరవై ఒక్క రోజు ఎప్పుడు గడిచిపోతున్నాదో
ఆహా ఆహా
అయ్యలు ఆచాలు జోగులు జంగాలు ఎలమలు ఏపలు ధరలు దాతలు
పడుకోబెడతావా బాబాయ్ దగ్గర? ఆహా
సబ్బండ కులమంతుల వనిగా పిలిచి మరి వనగా పురోహితులు జ్ఞానులు శాస్త్రులు బ్రాహ్మణులను పిలిచి పాలనేతుల పంచాంగాలు కడిగి
ఆ అవన ఆ ఆ అవన ఆహా
కోడలైన సుభద్రాదేవి మా కొడుకైన గోవిందరాజు ఏమయ్యా మరి మనమును దుర్గా మహేశుని గుడి చెంత వరము పట్టగా హా జంగమయ్య మెచ్చుకొని మనకు సంతాన ఫలమిచ్చాడు.
ఆ ఆ అవన ఆ అవన ఆహా ఆహా
మన బిడ్డ దుర్గా మానిగా నా ప్రాణనాథ
రామ రామ నీవ రామ అయ్యో రామ దైవ రామ.
మన బిడ్డ దుర్గా మానిగా నా ప్రాణనాథ.
మన బిడ్డ దుర్గా మానిగా నా ప్రాణనాథ.
దుర్గామహేశ్వరి గుడి చెంతలో వరము పట్టగా మనకొక్క బిడ్డ, మన బిడ్డ పేరు మన దుర్గామణ దేవి
అవన అవన
పేరుగున్నదట సత్యావతి కన్న తల్లి.
అవన
తండ్రికి అదే హృదయములో ఉన్నది, కొడుకుకు అదే హృదయములో ఉన్నది.
ఆహా ఆ
బ్రాహ్మణులైన పంచాంగాలలో ఆ అమ్మా నీవు చక్కని పేరు వెనుకున్నావని బ్రాహ్మణులు కూడా అనగా ఆ పిల్లకైన మంత్రాలు చదివి శాస్త్రములు అనగా చదివిన జ్ఞానులు శుభాసలు మెచ్చుకొని అన్నదానము వస్త్రదానము ఆవుదానము తీసుకొని వాళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఆ ఆ ఆహా ఆ అవన ఆహా ఆహా అవన ఆహా
కొడుకు గోవిందరాజు రాజశివాస పరిపాలించబోయినాడు.
అవన
కోడలు వనిగా చెలికత్తెలతో ఆడుకుంటున్నది.
ఆహా ఆ
మరి నేను సత్యవతిని నా భర్త అయిన మనిగా ధర్మసేన మహారాజు ఏడేడు మేడల్ల కడ మేడ పైన దైవామా,
అవన ఏడేడు మేడల మేడ పైన ఓయమ్మ.
మేము ఏడేడు మేడల్ల కడ మేడ పైన దైవామా,
ఏడేడు మేడల మేడ పైన దైవమ్మ.
అయ్యో దైవా ఏము చెయ్యాలే ఈరోజు,
దేవమ్మ
ఆనందమాయే నాకు ఆనందమాయే ఈరోజు.
ఆనందమాయ నాకు ఆనందమాయే ఈరోజు.
నేను మనగా బిడ్డని కన్నాను, నా మనసెంతో ఆనందమని
ఆహా.
సంతోషపడుతున్నది, సంబరపడుతున్నది.
ఆ
అవనా.
సాదగా సాదగా పెంచగా ఐదు సంవత్సరముల అమ్మాయి అయినాదట.
ఆ అవను.
ఆహా.
ఆ అమ్మాయి కథ
ఆ
ఆడు.
ఈ విధముగా ఉండగా
ఆహా.
అవను.
ఈ ధర్మసేన మహారాజు తోడబుట్టిన చెల్లి కమలాక్షిదేవి.
ఆ
ఆడు.
కమలాక్షిని ఏడుకొండల ఆవలి ఉన్న యమభంతుల గ్రానికి వచ్చి
ఆహా.
ఆ
ఆ.
అక్కడ యమమహేశ్వరుడికి ఎప్పుడు పెళ్లి చేశారో
ఆ
అవను.
అతడు శ్రీమంతుడు కాదు, ఉండటానే ఇల్లు లేదు,
అవను.
అవను.
ఆహా.
మారువడదామంటే మరొక వస్త్రం వారికి లేదు.
అవను.
ఆహా.
ఆ పేదవారికైనా చెల్లించి పెళ్లి చేసి
ఆ
అవను.
అందముగా ఉండగా వారికొక కొడుకు వీరసేన మహారాజు జన్మించాడు.
ఆ. ఆ.
అవను.
అవను.
పిల్లలు పుట్టిన ఏడు సంవత్సరముల వరకు ఏడేళ్లు గడిచాదట.
ఆ.
ఆహా.
కన్న తండ్రి మరి యమజంతి రాజు,
ఆ ఆ
ఆ.
మరి తల్లి అయిన కమలాక్షిదేవి ఇద్దరు మనిగా
అవును.
ఆ
మాయ కడుపుగా నొప్పిలేసి
అవను.
అవను.
అల్లాడి తల్లాడి ఒకే రోజు ఇద్దరు చనిపోయినారట.
ఆహా.
ఆహా.
ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు చూసేమన్నారు,
ఆ
ఏమన్నారు?
అయ్యా వీరసేన మహారాజా, మీ మేనమామ ఉన్నాడయ్యా, మీ తండ్రి తల్లితోడ పుట్టినవాడు
ఆ ఆ
అవను.
అవను.
ధర్మసేన రాజు.
ఆ ఆ
అప్పుడు ఉత్తరం రాసి, ఓహ మేనమామ ధర్మసేన మహారాజా,
ఆ
అవను.
మా తల్లి మా తండ్రి చనిపోయినారు, నేను
ఆ.
అవను.
చిన్నవాడును మామయ్య అని ఉత్తరము రాసి ఎప్పుడు పంపించినాడో
ఆహా.
ఆహా.
అవను.
సత్యవతి చదువుకున్నది, మరి ధర్మసేన మహారాజు చదువుకున్నాడు.
ఆ. ఆ.
అయ్యయ్యో నా తోడబుట్టే చెల్లె
ఆ ఆ
ఆ.
భావ మరణించారట.
అవను.
అవను.
బామామని మనం అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరిని దానం చేసి వద్దాంపా.
ఆ ఆహా.
కొడుకు కోడలు బిడ్డను తీసుకొని
ఆ.
ఆహా.
ఆహా.
ఇద్దరు తల్లిదండ్రులైనా ఆ రథములో కూకుండి
ఆ అవను.
ఆ.
రథమైన తల్లు లాలా రానవస్తాదా, రథమైన తల్లు లాలా
లాలా రానవతానా రథమైన తల్లులారా
ఆ రానవస్తాదా, రథమైన తల్లు లాలా.
లాలా రానవతానా రథమైన తల్లులారా.
పన్నెండు ఆమెడ దూరమైన
ఆ.
అవను.
యమయంత నగరము చేరుకుని
ఆహా.
ఆ చెల్లెను ఆ భావను అని చక్కటి జోడుపాడులు కట్టి కాష్టాల గడ్డ తీసుకుపోయి వెళ్ళిపోయి దానం చేసి
ఆహా. అవను.
ఆహా.
మరి వాళ్ళకు ఉండటానికి ఇల్లు లేదా,
ఆ
ఆ.
మారు కడదామంటే మరొక్క ఉత్తరం లేకపాయే.
అవను.
అయ్యో దైవమా, మరి మేనల్లుడా,
ఆ.
ఆ
ఆ.
మీ అమ్మ మీ నాన్న చనిపోయినారు,
అవను.
ఆహా.
మేము ఇక్కడనే ఉండి ఒకరోజు రెండో రోజులు మరి ఇక్కడికి కొన్ని రోజులు పదకొండు రోజుల దినవారం చేసి
ఆడు. ఆహా. ఆ.
అవను.
కర్మలు వడ్డెక్కిచ్చాం.
ఆహా.
మరి నీకు బడికి పంపించేటందుకు పలక కొని ఇచ్చేటందుకు దగ్గర డబ్బు లేకపాయే.
ఆహా.
అవను.
మీ తల్లి లేదాయా, మీ తండ్రి లేడా, నా సొంత చెల్లె కొడుకు అయ్యా నీవు నా ఇంటికి వస్తావాళ్ళుడా, నేను సాదుకుంటారని ఆ ధర్మశీల మహారాజు చెల్లె కొడుకును వీరశీల మహారాజు రమ్మని పిలిచాడు.
ఆ. ఆహా. ఆ. అవను. ఆ. ఆహా.
ఊరుకొచ్చి మేనమామ సంకలో పడ్డాడు.
అవను.
తల్లిదండ్రులు చనిపోయినా మేనమామ మామయ్య అంటే అయ్య తర్వాత అయ్య, ఇంత మంచి గొప్ప పేరు.
ఆ. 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 అవను.
అయ్య తర్వాత అయ్య మామయ్య. మామ సరే మామను అని ఆ మామ సంకలు ఇప్పుడు పడ్డాడు.
అవను.
మరి అత్తమ్మ కూడా కమలాక్షిది చక్కని సత్యము గల తల్లి.
ఆ. ఆ.
ఆ ఆడబిడ్డ కొడుకును పట్టుకొని మరి మన గోపికాచల పట్టము చేరుకున్నారు.
ఆహా. ఆహా.
గోపికాచల పట్టము లోపట అయ్యలు వాచలు జోగులు జంగాలు ఎలుమలు ఏపలు దొరలు దాతలు యా సబ్బండ జాతి ముందున ఆలోచన చేశారు.
ఆ. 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 అవను. ఆహా.
నా ఆడబిడ్డ కొడుకు వీరసేన మహారాజు ఏడు సంవత్సరముల పిల్లడు, మరి నా బిడ్డ ఐదు సంవత్సరముల అమ్మాయి.
ఆహా. ఆహా.
ఈ ఐదు సంవత్సరాల అమ్మాయి నా బిడ్డ.
ఆ. ఆ.
నా ఆడబిడ్డ కొడుకైనా ఇచ్చి పెళ్లి చేస్తే మేము బ్రతుకున్నప్పుడే వీళ్ళకిద్దరికి పెళ్లి అవుతుంది.
అవను. ఆహా.
నేను సంపాదించిన ఆస్తి నా బిడ్డ పేరు మీద సగం ఆస్తి పట్ట చేస్తున్నాను, నా కొడుకు పేరు మీద సగం ఆస్తి పట్ట చేశాను.
ఆ. అవను. ఆహా.
సగం ఆస్తి నా కొడుకుకు, సగం ఆస్తి నా బిడ్డకు, అర్ధరాజు నా బిడ్డకు, అర్ధరాజు నా కొడుకుకు.
ఆ. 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 అవను.
నా కొడుకు నా బిడ్డని అల్లారు ముద్దుగా చూసుకుంటాడు.
ఆ. ఆహా.
ఈ ఐదు సంవత్సరాలు నిండా వచ్చినవి, ఈ రెండు సంవత్సరములు అయితే మాకు మరణం తప్పదు.
ఆ. ఆహా.
ఇప్పుడే ఈ మాట నా కొడుకుతో చెప్పి పెళ్లి చేస్తామని అడుగుతా అని సభవేళ కొడుకును పిలిచి, సభవేళ పోయిన కొడుకును పిలిచి, కొడుకా గోవింద మహారాజా రా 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 నా ముద్దులయ్యా నా కొడుకా,
ఆ. అవను. ఆ. ఆ. ఆహా. అవను. నా కొడుకా రా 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 నా ముద్దులయ్యా నా కొడుకా.
రా రా నా కొడుక నా ముద్దులయ్యా నా కొడుకా,
నా కొడుకా రా రా నా కొడుకా నా ముద్దులయ్యా నా కొడుకా.
మదిలో నాకు మాట కలిగడురా నా కొడుకా,
మదిలో నాకు మాట కలిగనురా నా కొడుకా.
నా మాట మన్నించి మమ్మ ధరించో నా కొడుకా,
నా కొడుకా నా మాట మన్నించు నా ఆదరించో నా కొడుకా.
రా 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 నా ముద్దులయ్యా నా కొడుకా,
నా కొడుకా రా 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 నా ముద్దులయ్యా నా కొడుకా.
కొడుకా కుమారా
రా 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 నా ముద్దులయ్యా నా కొడుకా.
అని.
ఆ.
అయ్యా సెల్ నడుతుందా?
నిమిషం. హ్మ్. ఓకే.
స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆఫ్ చేయాలి, నెట్ ఆఫ్ చేసిన అది ఓకే కదా.
హ్మ్. ఓకే.
అక్కడ ఒకసారి వస్తాను, మళ్ళీ మళ్ళీ ఆన్ చేయాలి. ఆడికి ఆపి.